అసలు ప్రాబ్లం చిన్న నొప్పి వచ్చినా ఆ నొప్పి కంటే డాక్టర్ గారు ఒక టాబ్లెట్ ఇచ్చేసండి అర్జెంటుగా అంటాం. కానీ డబ్బులు లేవనో, రిలేషన్షిప్స్లో బాగాలేదనో, వీళ్ళు మొండాళ్ళనో, వాళ్ళు మొండాళ్ళనో, లేకపోతే మా పిల్లోడికి పెళ్ళవలేదనో, లేకపోతే నేను ఆస్తి కొనుక్కోలేకపోయాను, లేకపోతే లోన్ కట్టలేకపోతున్నాను, అప్పు తీసుకుని జరగట్లేదు, నాకు ఇంకా డబ్బులు రావట్లేదు, వీటిలో ఒక ఎమోషన్ని రిలీజ్ చేస్తాం. We are all ఎనర్జీ బాడీస్. ఏది మీరు డిసైడ్ చేశారో కన్ఫర్మ్ చేసుకున్నారు, నాకు లేవు, నేను బాధపడుతున్నా అనగానే అంత డీప్ బాధ ఎవరు పడుతున్నారో ప్రపంచంలో ఎక్కడి నుంచైనా, ఏ మూల నుంచైనా, బయట వాళ్ళైనా, అయ్యో వాళ్ళకి ఒంట్లో బాగాలేదంట, వాళ్ళ గురించి మీరు బాధపడి, ఆ సేమ్ ఎమోషన్ కనుక మీరు కూడా రీప్లే చేస్తే ఎవరినైతే చూసారో బయట, it brings to you. నీ బాడీ చూపిస్తుంది. Body loves to express, hey నువ్వు ఇక్కడ వైబ్రేట్ అవుతున్నావు, your ball of energy is here.